ఈరోజు నీకు ఒక బ్రైట్ డిసిషన్ కావాలి. ఈరోజు కఠినత్వం రేపు భ్రష్టత్వానికి కారణంగా మారుతుంది. ఈరోజు విశ్వాస జీవితం రేపు విజయానికి కారణంగా మారుతుంది. ఈరోజు దేవుని వైపు చూస్తూ బ్రతుకుతున్న భక్తి చేస్తున్న వ్యక్తివైతే రేపు ప్రజలు నిన్ను చూడగలిగిన ఒక ఆశ కలుగుతుంది. ఈరోజు దేవుని మీద ఆనుకొన్న భక్తి నువ్వు చేయగలిగితే నీ జీవితం నీ కుటుంబానికి ఆశీర్వాదంగా మారుతుంది. రేపటి క్షేమాన్ని కోరుకున్నవాడు ఈరోజు కీడులోనే కాలాన్ని గడపటం శోచనీయం. రేపు నేను మారతానన్నవాడు ఈరోజు మానని అలవాటు.